ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా సిడ్నీ వేదికగా జరుగుతున్న ఆఖరి వన్డేలోనూ టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ టాస్ ఓడిపోయాడు. వన్డే కెప్టెన్గా తొలి సిరీస్లో వరుసగా మూడు మ్యాచ్ల్లో శుభ్మన్ గిల్కు టాస్ కలిసి రాలేదు. మరోవైపు టాస్ గెలిచిన Australia captain Mitchell Marsh batting ఎంచుకున్నాడు. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పాడు. మేం ముందుగా బ్యాటింగ్ చేస్తాం. ఈ పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా కనిపిస్తోంది. మా కుర్రాళ్లు అద్భుత ప్రదర్శన కనబర్చారు. ఇది మాకు గొప్ప సంకేతం. సిరీస్ను క్లీన్ స్వీప్ చేసేందుకు ఇది మాకు మంచి అవకాశం. తుది జట్టులో ఒకే ఒక్క మార్పు చేశాం. గజేవియర్ బార్ట్లెట్ స్థానంలో నాథన్ ఎల్లిస్ జట్టులోకి వచ్చాడు అని మిచెల్ మార్ష్ చెప్పుకొచ్చాడు. మరోవైపు తాము టాస్ గెలిచినా బౌలింగ్ ఎంచుకునేవాళ్లమని శుభ్మన్ గిల్ తెలిపాడు. టాస్ ఓడినా తాము కోరుకున్నదే దక్కినందుకు సంతోషంగా ఉందని చెప్పాడు. గత మ్యాచ్లో పోరాడే లక్ష్యం ఉన్నా విజయావకాశాలను అందిపుచ్చుకోలేకపోయామని చెప్పాడు. ఏది ఏమైనా మేం మెరుగైన ప్రదర్శనే చేశామన్నాడు. తాజా మ్యాచ్లో రెండు మార్పులు చేశామని, కుల్దీప్ యాదవ్, ప్రసిద్ కృష్ణ బరిలోకి దిగుతున్నారని చెప్పాడు. దాంతో అర్ష్దీప్ సింగ్, నితీష్ కుమార్ రెడ్డి స్థానాల్లో ఆడుతున్నారని తెలిపాడు. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పాడు. ఎడమ తొడ కండరాల గాయంతో నితీష్ కుమార్ రెడ్డి ఈ మ్యాచ్కు దూరమయ్యాడు. రెండో వన్డే సందర్భంగా అతనికి ఈ గాయం కాగా, బీసీసీఐ మెడికల్ టీం అతన్ని పర్యవేక్షిస్తోంది. అయితే మూడో వన్డేలో ఆస్ట్రేలియా పై టీమిండియా ఘన విజయం సాధించింది. రోహిత్ శర్మ అద్భుతమైన సెంచరీ చేశాడు. టీమిండియాను ఓడించడం చాలా కష్టం, పాట్ కమ్మిన్స్ కీలక వ్యాఖ్యలు.